జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. మీ అందరికీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మీ అందరికీ కాదు, మనందరికీ కూడా ఆషాఢం మొదలు అంటే నాకైతే ఆషాఢం ఇంకా జగన్నాథుడు అదేంటి వారాహి అమ్మవారితోటి స్టార్ట్ అయ్యి మనకి మళ్ళీ సంక్రాంతి వరకు, నాకు సంక్రాంతి వరకు మ్యాక్సిమం హడావుడి హడావుడిగా బిజీ బిజీగా స్వామిని సేవించుకుంటూ ఇలా ఉండటం అనేది ఉంటుంది. ఇందులోనే ఆషాఢం వచ్చినప్పుడు చాలా ఉంటాయండి. ఇటు వారాహి నవరాత్రులు, అటు జగన్నాథుడు రథయాత్ర, తర్వాత sayana ekadashi, గురు పౌర్ణమి, ఇవన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, అమ్మ sayana ekadashi మేము చేసుకుంటున్నాం కదా, పాన్పు వేసుకుంటున్నాం కదమ్మా, మరి ఈ సంవత్సరం ఎలాగా అనేసి అంటున్నారు. నిజంగా చాలా సంతోషం. మీరు ఎప్పుడైతే నాకు మెసేజ్లు అవి పంపిస్తారో నాకు కూడా అనిపిస్తుంది అనమాట. అలాగా మీరు నాకు మెసేజ్లు పంపించి, అమ్మ మేము స్వామివారిని పవళింపు సేవలో పెట్టుకున్న తర్వాత మా ఇల్లు చాలా బాగుందమ్మా, చాలా మా ఇంట్లో వాళ్ళందరం కూడా చాలా ప్రశాంతంగా, భార్యాభర్తలం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటున్నాము అనేసి ఎప్పుడమ్మా ఎప్పుడమ్మా అంటుంటే నాకు కూడా ఒక రకంగా ఎలా ఉంటుందంటే మీరు బూస్ట్ ఇస్తున్నట్టు ఉంటుంది అనమాట. అమ్మయ్య చెయ్యాలి, చాలా బాగున్నారంట, మళ్ళీ చెప్పాలి, చెయ్యాలి అనేసి ఉంటుంది. సరే, ఇవన్నీ ఏంటి అంటే ఈ సంవత్సరం మనం sayana ekadashi ఎప్పటి నుంచి మొదలు పెట్టుకోవాలి అని అంటే దాని గురించి మీకు నేను చెబుతాను. చెప్పే ముందు రేపు వచ్చేటప్పటికి జూలై 15వ తారీఖు 16వ తారీఖు నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి, అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి, అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే రేపు వచ్చే శ్రావణ మాసంలో వాళ్ళు మంచి కిట్టు అనేది మీకు నేను అది చూపిస్తాను కూడా, మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. చూపించి మీకు ఏం కిట్టు పెడుతున్నారు అన్నది కూడా నేను చెప్తాను. అలాగే శ్రావణ మాసంలో మీరేం పెడుతున్నారమ్మా? శ్రావణ మాసంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకుని సంపదలు, భగవంతుడు మనం చేసే వృత్తి వ్యాపారాల నుంచి సంపదలు పుష్కలంగా ఇస్తూ, అలాగే మనకున్న అప్పులు తీర్చడానికి సంపదల్ని బాగా ఇవ్వాలని నేను చేసిన పరిహారమే మీకు నేను చెబుతున్నాను. అది ఒక యంత్ర రూపంలో నేను మీకు పంపిస్తాను.
అయితే అది ఏంటి అని అంటే మీకు వచ్చేటప్పటికి పూర్తి వీడియో అయితే మాత్రం దీని కింద లింక్ ఉంటుంది, చూడండి పూర్తి వీడియో. అయితే ఇది ఏంటి అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకుంటానికి ప్రతిరోజు చక్కగా ఇంట్లో ఒక 10 నిమిషాలు చేసుకుని ఒక 40 రోజుల పాటు చేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి గంగలో నిమజ్జనం చేసేయాలి. అది అంతా కూడా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక మీరు లింక్ కనుక క్లిక్ చేసినట్టయితే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. అలాగే ఈ నెలలో మీకు జూలై నెలలో మీకు 23వ తారీఖు లోపులోనే అందరూ తీసుకోవాలి. అది నేను స్వయంగా నేనే చెయ్యాలి కాబట్టి, ఓకేనమ్మా. సరే, sayana ekadashi ఎప్పుడు అని అంటే మనకి జూలై 6వ తారీఖు నుంచి sayana ekadashi మొదలు. అలాగే తెల్లవారితే మనకి చాతుర్మాస దీక్షలో వీళ్ళందరూ ఉంటారు. ఇది మనందరికీ తెలుసున్న విషయమే. అయితే ఈ 4 నెలల పాటు కూడా అంటే మనకు వచ్చేటప్పటికి అదేంటి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి నుంచి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి వరకు కూడా స్వామివారిని పవళింపు సేవలో మనం సేవించుకుంటాం. ఇలా సేవించుకున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా ఫస్ట్లో చెప్పినప్పుడు అమ్మో చెయ్యాలంటే కష్టం అమ్మా, అమ్మో భయం అమ్మా అనేసి అన్నవాళ్ళు ఇప్పుడు ఎప్పుడు చేయమంటారమ్మా, ఎప్పుడు ఎలా చేసుకోమంటారు అనేసి అడుగుతున్నారు. చాలా సంతోషం. కానీ భయపడక్కర్లేదండి. కానీ పరమాత్మ మన ఇంట్లో పవళింపు సేవలో ఉన్నారు అన్నప్పుడు ఒకలా ఉంటుంది మన జీవితం, లేనప్పుడు ఒకలా ఉంటుంది. భూమి మీద ఉన్నా భూమి మీద లేకపోయినా భగవంతుణ్ణి భూమి మీద ఉన్నప్పుడు సేవించుకుని పైకి వెళ్ళిన తర్వాత పరమాత్మని పైన ఉండి కూడా మనం సేవించుకునేలాగా ఏం చెయ్యాలి అని అంటే చాతుర్మాసం. ఇప్పుడు మీ ఇంట్లో మీకు అందరికీ కూడా కాయిన్స్ రూపంలో వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని విగ్రహ రూపంలో మీకు తర్వాత నరసింహస్వామి రూపం కాయిన్ రూపంలో కూడా మీకు అందరికీ ఇచ్చాను రూపంలోనే వీళ్ళందరూ వచ్చారు కాబట్టి మీరు కాయిన్ రూపంలో ఉన్న వాళ్ళని పరమాత్మని ఇదేంటి పానుపులో పెట్టుకుంటాను అంటే సరే, అలా కాదమ్మా మేము ఫొటోస్ రూపంలోనే చిన్నగా ఉన్న ఫొటోస్ పెట్టుకుంటామన్నా పెట్టుకోండి, ఏమీ పర్వాలేదు, ఓకేనమ్మా. అయితే ఏం చేస్తారంటే చక్కగా కొంతమంది దగ్గర అయితే చిన్న చిన్న ఉయ్యాళ్ళు ఉంటున్నాయి, ఆ ఉయ్యాలైనా పర్వాలేదు. ఉయ్యాల లేని వాళ్ళు చిన్న పీట లాంటిది ఏర్పాటైనా చేసుకోండి. లేదు అని అనుకుంటే చక్కగా ఒక పళ్ళెం లాంటిది తీసుకుని వెండి కానీ లేదంటే రాగి కానీ లేదంటే ఇత్తడి కానీ చక్కగా పళ్ళాన్ని తీసుకుని అందులో ఒక వస్త్రాన్ని, అంటే పట్టు వస్త్రం అయినా లేదంటే కాటన్ అయినా సరే మీకు మెత్తటి వస్త్రం కింద పసుపు రంగు వెయ్యండి. పసుపు రంగు వస్త్రాన్ని వేసి అందులో వెంకటేశ్వర స్వామి అంటే ఒకటి గుర్తుంచుకోండి, విష్ణుమూర్తి అవతారాల్లో ఏ అవతారమైనా పర్వాలేదు, ఆయన దేవేర్లు ఇద్దరూ పక్కన ఉండాలి. అంటే శ్రీదేవి, భూదేవి, లక్ష్మీదేవి, తర్వాత గోదాదేవి. ఈ రెండు కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయి కదా, ఆ రెండు కాయిన్స్ ప్లస్ వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ లేదంటే డాలర్ రూపంలో కానీ మీరు ఎప్పుడు ఇది చేస్తారు అని అంటే మీకు వచ్చేటప్పటికి జూలై 6వ తారీఖు రాత్రికి మీరు ఏకాదశి గడియలు వెళ్ళిపోకుండా అంటే ఇంచుమించుగా మీరు స్వామిని 7ంటి కాడి నుంచి 8 లోపల పవళింపు సేవలో మీరు పాన్పు వేసేసుకోండి. కానీ ఇక్కడ మీకు నేను చెప్పింది చిన్న చిన్ని డాలర్స్, చిన్న పరమాత్మ విగ్రహం, అంతేగాని పెద్ద పెద్ద విగ్రహాలు తర్వాత ఇంతంత విగ్రహాలు ఇలాగా అన్నది మాత్రం పెట్టుకోకండి, ఓకేనా? అయితే ఏం చేస్తారంటే చక్కగా పానుపు రెడీ చేసి మల్లె పువ్వులు, విరజాజులు, సన్నజాజులు, సువాసన వచ్చే పువ్వులు ఏ పువ్వులైనా సరే చక్కగా తెచ్చుకుని పరమాత్మకి మీరు అంటే ఉదయం ఎలాగా మనం అష్టోత్తరం చేసుకుంటాం కదా, చేసేసుకున్న తర్వాత సాయంత్రం మాటలు ఈ స్వామిని ఎలాగంటే ఇంటి సింహద్వారం నుంచి స్వామివారు లోనకు వస్తున్నట్టుగా పవళింపు సేవలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చుట్టూ చక్కగా మల్లె పువ్వులు దండ కానీ మల్లె పువ్వులు కానీ వేసుకుని చక్కగా ఒక తులసి దళాన్ని అంటే పాలుని చక్కగా మీరు కాచి గోరు వెచ్చని పాలు, మీరు ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, గోరు వెచ్చని పాలు బాగా ఇదిగా కాకూడదు. అందులో మీరు తేనైనా కలపొచ్చు, లేదంటే పటిక బెల్లం అయినా కలపొచ్చు, బెల్లమైనా కలపొచ్చు. ఈ యాలక్కాయని చక్కగా చితక్కొట్టేసి అందులో వేసేసి అక్కడ పెట్టి మీరు స్వామివారికి గోవిందనామాలు, తర్వాత మీకు చూడండి ఇదేంటి అంటే పాట వస్తే పాట పాడండి, లేదు అని అనుకోండి కనీసం అక్కడ మనకి రికార్డు రూపంలోనైనా ఉంటుంది కాబట్టి పెట్టుకుని మీరు జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో అనుకుంటూ స్వామి అలా వస్తుంటే మీకు ఉయ్యాలు ఉందనుకోండి, చక్కగా అలా స్లోగా ఊపుతూ ఊపే ముందు మీరు చెప్పండి, స్వామి మిమ్మల్ని ఈ రోజున పవళింపు సేవ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి 4 నెలల పాటు మీరు ఈ ఇంట్లో అంటే ఇది మీరిచ్చిన ఇంట్లో మీరు ఉంటూ నన్ను నా కుటుంబాన్ని తరింపచేస్తూ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటినీ శుభ్రంగా పరిష్కరించేయండి తండ్రి, నీవు వచ్చావు కాబట్టి సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి తండ్రి అనేసి మీరు స్వామికి చెప్పుకుని, స్వామి ఎప్పుడైనా నిన్ను కదపాల్సి వచ్చిందనుకోండి ఇక్కడ తీసి ఇంకో చోట పెడతాను, అలాగని పద్దాక కదిపేయండి స్వామి అని చెప్పండి. ఎందుకని ఈ మాట అనాల్సి వస్తుందంటే, మీకు చేసిన తర్వాత ఇదంతా ఫోటోలన్నీ క్లీన్ చేసుకోవాలమ్మా, ఇంకా మెసేజ్ల మీద పాపం మెసేజ్లు చూడలేదనుకోండి వాళ్ళు కంగారు పడిపోతున్నారు. అంటే మనకు అమావాస్య వచ్చిన తర్వాత శుభ్రం చేసుకుంటాం కదా వాటి కోసం. అయితే మీరు ఏం చేస్తారంటే ఇలాగని స్వామికి చెప్పండి, మిమ్మల్ని కదపకుండా జాగ్రత్తగా పక్కన పెట్టి ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ తీసి మిమ్మల్ని మీది యథాస్థానంలో పెట్టేస్తాను స్వామి అని చెప్పుకుని మీరు ఇల్లంతటిని ఇది చెయ్యండి నాయన అనేసి చెప్పుకోండి. అలాగే మీరు ఏం చేస్తారంటే ఒకటి గుర్తుంచుకోండి, స్వామిని వేంచింప చేశారు కదా, స్వామి వచ్చారు కదా, ఆవాహయామి స్థాపయామి పూజయామి అని అనుకుంటాం కదా, స్వామి అదేంటి పవళింపులోకి వచ్చారు కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడటం కానీ, ఇష్టం వచ్చినట్టు కేకలేసేసుకుంటాం కానీ, పిల్లల్ని కేకలేయడం కానీ, లేదంటే ఎదరోళ్ళని, అంటే మనం మంచోళ్ళమే, ఇప్పుడు మనకు మనం మంచోళ్ళమే, ఎదరోళ్ళు మనకు మంచోళ్ళు కాకపోవచ్చు, కానీ ఎదరోళ్ళకి మనం మంచోళ్ళం కాకపోవచ్చు కదా. అయితే మనం చూసే దృష్టి వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అవతల వాళ్ళని తిట్టడం అనేది మానేయండి. ఎందుకు అని అంటే మానేయమంటున్నాను అంటే ఇంట్లో తిట్టడం మానేసి ఈదిలోకి వెళ్ళి తిట్టడం అని కాదండి. ఇంట్లో అయినా ఈదిలోనైనా భగవంతుడుకున్న కళ్ళు జగన్నాథుడికి కళ్ళు ఎంత ఉంటాయండి, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తాడు. కాబట్టి భగవంతుడుకున్న కళ్ళు ముందు మన కళ్ళు ఎంత? అందు గురించి ఇంట్లోనైనా ఈదిలోనైనా భగవంతుడు ఇంట్లో ఉన్నాడంటే మీ ఒంట్లో ఉన్నాడు కాబట్టి అయ్యబాబోయ్ ఈ 4 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని ఇష్టం వచ్చినట్టు అనకూడదు అనేసి అనుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ 4 నెలల పాటు ఎవరికైనా లేని వాళ్ళకో ఇంకొకళ్ళకో ఇంకొకళ్ళకో ఆవులకో లేదంటే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఎవరికైనా మీకు తోచింది దానం చేసుకుంటూ గుళ్ళకి గోపురాలకి చూడండి, ఏ గుడికి వెళ్ళినా సరే నిత్యాన్నదానం జరుగుతుంది. ఆ నిత్యాన్నదానానికి ఎంతో కొంత కట్టుకుంటూ అలాగే ఈ 4 నెలల్లో మీరు ఏం చేస్తారంటే మీకు ఎక్కడైనా సరే విష్ణుమూర్తి ఆలయాలైనా శివయ్య ఆలయాలైనా అమ్మవారి ఆలయాలైనా వాళ్ళకి వీళ్ళకి భేదం మనం చూపించకూడదు. కాబట్టి వాళ్ళకి ఏ ఆలయానికైనా సరే కొంచెం వెళ్ళడం, దర్శనం చేసుకుంటూ మళ్ళీ రావడం, ఇలాగా ఉంటూ విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. అయితే ఒకటి మీరు గొడవ పడ్డదద్దు అన్నాననేసి ఈ 4 నెలల తర్వాత గొడవ పడాలి అన్న ఆలోచన భగవంతుడే తప్పించేస్తాడు. ఎందుకంటే మనకు అలవాటు అయిపోతుంది.
ఎవరినైనా ఏమన్నా అంటే మనం తెలియని పాపాన్ని మూట కట్టుకుంటాం కదా, ఎందుకు వచ్చింది అనేసి. ఒక్కటి గుర్తుంచుకోండి, చాతుర్మాసం చెయ్యాలి, స్వామిని పవళింపు సేవలో అదే వేయించింప చేసి ఇంట్లో చేసుకోవాలి అని అనుకుంటే కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్ తినాలా తినొద్దా అనేసి అడుగుతున్నారు. మీ ఓపిక, మీకు తినకూడదు, నేను చాలా కష్టాల్లో ఉన్నాను తినకుండా ఉంటాను అంటే మీ ఇష్టం, మానేయండి. లేదు తింటాను అంటే కొన్ని కొన్ని రోజుల్లో తిని కొన్ని కొన్ని రోజుల్లో మానేసేసి చక్కగా తిన్న తర్వాత తలారా స్నానం చేయండి. ఇంకొకటి గుర్తుంచుకోండి, సాయంత్రం మాటలు మీరు ఇలా స్వామిని చేసుకున్న తర్వాత పౌళింపు సేవ, ఈ పాలుని ఇంటిళ్ళ బాతి కూడా తీర్థంగా చక్కగా తీసుకోండి. ఉదయం ఏం చేస్తారు అని అంటే కనుక స్వామి వారికి పక్కన కాళ్ళ దగ్గర ఒక అదేంటి ప్లేట్ కానీ ఏదైనా పెట్టి ఆ ప్లేట్లో మీకు ఒక తమలపాకో ఏదో వేసి ప్రతిరోజు కూడా తులసి దళాలతోటి స్వామివారికి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. ఇది ఈ 4 నెలల పాటు ఇంకా కంటిన్యూషన్గా చేసుకుంటూ మనకి ఈ మధ్యలో కొన్ని కొన్ని పూజలు ఇవి వస్తుంటాయి. మనకి శ్రావణ మాసం వస్తుంది, ఆశ్వీజ మాసం వస్తుంది, ఇవన్నీ ఇవి చేసుకుంటాము. కానీ ప్రతిరోజు ఉదయం అమ్మవారికి స్వామివారికి అష్టోత్తరం కంపల్సరిగా జరగాల్సిందే. జరిగి ఏదో ఒక ప్రసాదం మీరు పండో ఫలమో ఏదో ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మధ్యాహ్నం మాటలు చూడండి, మనం వంట చేస్తాం కదా, ఇంచుమించుగా 11:30 12 లోపులోనే మీరు వంట చేసిన భోజనం నాన్ వెజ్ కాదు భోజనం పెడతానంటే పెట్టండి. లేదు అని అనుకుంటే ఏం చేస్తారు అంటే, ఇదంతా మేము పెట్టలేమమ్మా అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, మీరు చక్కగా మీరు వండే అన్నంలోనే కొంచెం పెసరపప్పు కానీ, ఒకరోజు పెసరపప్పు కానీ, ఒకరోజు కందిపప్పు కానీ వేసేసేసి చక్కగా అంతంత ఉప్పేసి మీరు అంటే అన్నం వండేసుకున్నారనుకోండి, ఆ అన్నాన్ని ముందు స్వామికి తీసేయండి. తీసేసి దాని మీద అంత బెల్లం ముక్క వేసి, బెల్లం ముక్క పెట్టి ఒక తులసి దళం పెట్టి కొంచెం ఆవునేతి చుక్క వేసేసి పరమాత్మకి నివేదన, మహానివేదన చేసినట్టుగా నివేదన చేసేయండి. ఇలాగా మీరు ప్రతిరోజు ఉదయం అష్టోత్తరం చేసుకోండి, సాయంత్రం గోవిందనామాలు పాడుకోవాలి. తర్వాత జో అచ్యుతానంద జో జో ముకుంద అనేసి స్వామిని జో కొట్టుకోవాలి. మధ్యాహ్నం మాత్రం మహానివేదన చెయ్యాలి. అలాగే ఈ మధ్యలో మీ ఇంటికి ఎవరైనా అంటే మీరు చేసే పూజకి భగవంతుడు మెచ్చి ఏదో ఒక రూపంలో, మనిషి రూపంలోనో కాకి రూపంలోనో పక్షి రూపంలోనో ఎవరో ఒకళ్ళ రూపంలో వస్తే వాళ్ళకి అంతంత అన్నం పెట్టండి. అంటే సాక్షాత్తు భోజనం చేయడం కోసం హరియే అంటే శ్రీమన్నారాయణుడే వచ్చాడు అనేసేసి భోజనం పెట్టి ఆ తర్వాత మీరు తినండి. లేదు అని అంటారా, రోజు పరమాత్మకు పెట్టిన అన్నంలో అంతంత అన్నం తీసుకెళ్ళి బయట ఎక్కడో అక్కడ పెట్టండి. ఇలా గనక మీరు చేసినట్టయితే, ఇలాగ నేను పాత వాళ్ళకి నేను చెప్పక్కర్లేదు, పాత వాళ్ళందరికీ తెలుసు, కానీ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా గనక మీరు చేసినట్టయితే ఇంకసలు మన ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే అంటే ఏమని చెప్పాలి అంటే చాలా రకమైన దుఃఖాల నుంచి మనం తప్పుకోగలుగుతాము. అలాగే ఈ 4 నెలల పాటు విష్ణుమూర్తికి సంబంధించిన పురాణాలు ఏ పురాణాలైనా సరే చక్కగా వింటూ ఉండండి. లేదని అనుకుంటే 4 నెలల పాటు కూడా ప్రతిరోజు సాయంత్రం మాటలు విష్ణు సహస్రనామం పారాయణం చేయండి, చక్కగా గీతా పారాయణం చేయండి. ఇలా గనక మీరు చేసినట్టయితే అసలు మామూలుగా కాదు, మన జీవితంలో చాలా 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 మార్పులు మనం చూడగలుగుతాం. సరే, ఈ వీడియో చాలా ఎక్కువైపోతుంది కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఒక రకంగా చెప్పాలంటే భగవంతుణ్ణి ఆహ్వానించి అమ్మలతో సహా మీ ఇంట్లో కట్టేసుకునే భక్తితో కట్టేసుకునే పూజ మీదే. జయ శ్రీమన్నారాయణ.